శ్రీ గురు బోన మహా సూర్యాష్టవి ప్రేక్షకులకి భగవద్ నమస్కారం ఈరోజు రాశి ఫలాలు రాశి విషయానికి వస్తే తేదీ ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం స్వస్తి శ్రీ చాంద్రమాన క్రోధి నామసం మార్గశీర్షమాసం దక్షిణాయనం హేమంతుడు కృష్ణపక్షం అమావాస్య సోమవారం అమావాస్య సాయంత్రం నాలుగు గంటల ఒక్క నిమిషం వరకు తెల్లవారుజానం మూలా నక్షత్రం రాత్రి పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు కలదు రాత్రి గల వర్జం పది గంటల యాభై ఒక్క నిమిషాల నుంచి పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషాలు కాదు అమృతగాడి సాయంత్రం ఐదు గంటల యాభై నిమిషాల నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాలు ఉదయం దుర్ముహూర్తం పగలు దుర్ముహూర్తం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషానికి ఒంటి గంట ఎనిమిది నిమిషాల వరకు ఉదయం దుర్ముహూర్తం రెండు గంటల ఇరవై ఆరు నిమిషాల నుంచి మూడు గంటల ఇరవై నిమిషాల వరకు కలదు సూర్యోదయం ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషాలు సూర్యాసమయం ఐదు గంటల ముప్పై రెండు నిమిషాలు పాదశురాలు తెలియజేసే ముందు ముఖ్యంగా ఎవరికైనా జ్యోతిషపరమైనటువంటి సమస్యలు ఉంటే సంప్రదించగలరు విద్యా ఉద్యోగ వైద్య అలాగే కుటుంబ కలహాలు కుటుంబంలోని ఇబ్బందులు మానసికమైన ఒత్తిళ్ళు ఉద్యోగ ప్రయత్నాలు జాతక స్పందనలు ఇటువంటి విషయాల్లో పూర్తిగా ఉచితంగా తెలియజేయగలరు కింద నెంబర్కి సంప్రదించగలరు జన్మ నక్షత్రం లేని వారికి తమ పూట పనులు ఫేస్ రీడింగ్ చూసి తెలియజేయగలరు ఇక ద్వాదశ రాశి విషయానికి వస్తే మేషరాశి అశ్విని నక్షత్రం జన్మతార ఈరోజు కాస్త ఓడిదడుకులు ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అయినా సరే అధిగమించడానికి శివ పద్యాక్షి జపించుకోవడం అలాగే సూర్య నమస్కారం చేసుకోవడం చేస్తే యోగదాయకంగా ఉంటుంది భరణి నక్షత్రం సంపత్వం ధనమూలకంగా లాభాల బాటలు పడతారు బంధుజనాల సహాయ సహకారాలు పొందుతారు విద్యా ఉద్యోగ వైద్య విషయాల్లోని కలిసి వస్తుంది భూమి వ్యవహారాలు జయం పొందుతారు రియల్ ఎస్టేట్ రంగం వారికి షేర్ మార్కెట్ హోల్డర్స్కి కుటీర పరిశ్రమ వారికి కలిసి వచ్చే రోజుని కూడా చెప్పవచ్చు కృతిక నక్షత్రం వారికి మానసికమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి కుటుంబంలో కలతలు ఉంటాయి చిక్కులు చికాకులు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను రావి చెట్టు వేప చెట్టుకి ప్రదక్షిణ చేసుకుని గోవుకి సేవ చేసుకునే ఎలా క్షేమదాయకంగా ఉంటుంది వృషభ రాశి కృతిక నక్షత్రం వారికి మానసికమైన ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను రావి చెట్టు వేప చెట్టు ప్రయత్నం చేసి గోవుకి ఏదైనా ఆహారం సమర్పిస్తే క్షేమదాయకంగా ఉండే అవకాశం కలదు రోహిణి నక్షత్రం వారికి క్షేమతాదాయకం క్షేమదాయకంగా ఉంటుంది అల్లుకొని బండ్లను సజాగా సాగుతాయి నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకుంటారు ప్రయాణాలు సుఖవంతంగా ఉంటాయి మృగశరా నక్షత్రం వారికి మానసిక ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి విష్ణు సహస్రనామం జపించుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది వీరు ప్రయాణాలు ఉంటే వాయిదాలు వేసుకోవడం మంచిది వాహనాలు కొనుగోలు చేసుకునే విషయంలోని వాయిదాలు వేసుకోవడం మంచిది దూర ప్రయాణాలు వాయిదాలు వేసుకోవడం అలాగే వాహనాలు నడిపేటప్పుడు తగు భక్తులతో నడపవాల్సిన అవసరం ఎంతైనా ఉంది మిథున రాశి మృశిరా నక్షత్రం వారికి మానసికమైన ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను వీరు ఈరోజు ఖచ్చితంగా విష్ణు సహస్రనామం జపించుకొని వైష్ణవ దేవాలయం సందర్శించుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది ఆరుద్ర నక్షత్రం వారికి శ్రమ పడాలి అధిక మోతాదులో శ్రమ పడితే అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో పూర్తి అవుతాయి పునర్శి నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన సమస్యలు ఉంటాయి కనుకనే వీరు నవగ్రహ ప్రదక్షిణ చేసి శని తైలాభిషేకం చేసుకుంటే యోగదాయకంగా ఉంటుంది నల్లని వస్త్రం ధరించడం కూడా చాలా యోగదాయకం కర్కాటక రాశి పునర్శి నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అవి సమస్య పోవడానికి గానీ వీరిని నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేసుకుంటే యోగదాయకంగా ఉంటాయి కుషిమే నక్షత్రం మిత్రతారా యుక్తం మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా ఉంటాయి విద్యార్థులకి ఉత్తీర్ణత ఫలం లభిస్తుంది ఉద్యోగస్తులైతే పై అధికారుల వల్ల మన్ననలు కూడా పొందే ఆస్కారం ఎంతైనా కలదు ఆశ్లేష నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి దూర ప్రయాణాలు లాభిస్తాయి బంధుజనాల సహాయ సహకారాలు కూడా పొందే ఆస్కారం ఎక్కువ శాతం కర సింహరాశి మఖా నక్షత్రం వారికి జన్మధారా కాస్త ఇబ్బందులు ఉన్నా సరే పోవడానికి గాను వీరు కనకధారా స్తోత్రం చదువుకుంటే యోగదాయకంగా ఉంటుంది అలాగే హృదయం చదువుకున్న సూర్య నమస్కారం చేసుకున్నా సరే ఫలితం లభిస్తుంది పుబ్బా నక్షత్రం వారికి సంప్రదాదాయత్వం దాని మూలకంగా లాభాలు బాటలు పడతారు పెండింగ్ వ్యవహారాలన్నీ పరిపూర్ణమవుతాయి నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకుంటారు గృహం శుభకార్యాలతోటి శుభకార్యాలతో వెళ్ళి విరుస్తాయి ఆనందం ఉత్తరా నక్షత్రం వారికి మానసికమైన క్షోభ కుటుంబంలో కడతలు ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను వీరు రోజు ఖచ్చితంగా లలిత సహస్రనామ పారాయణం జరిపించుకొని గోవుకి ఏదైనా ఆహారం సమర్పిస్తే క్షేమదాయకంగా ఉంటుంది కన్యారాశి ఉత్తరా నక్షత్రం వారికి మానసికమైనటువంటి ఇబ్బందులు ఒడిదడుకులు సమస్యలు ఉంటాయి జాయింట్ యావ పారస్తుల మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశం కూడా కాలం కనుకనే వీరు ఈరోజు లలిత సహస్రనామ పారాయణం జరిపించుకొని గోవుకి ఆహారం సమర్పిస్తే క్షేమదాయకంగా ఉంటుంది నక్షత్రం వారికి క్షేమతారాయకం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో బంధు బంధుజనాల సహాయ సహకారాలు కూడా పొందే ఆస్కారం కారణం నక్షత్రం వారికి మానసికమైన రీత్యా ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను వీరు విష్ణు సహస్రనామం చెప్పించుకొని వైష్ణవ దేవాలయం సందర్శించుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది అందులోకి వీళ్ళు దూర ప్రయాణాలు చేయాలంటే మాత్రం వాయిదాలు వేసుకోవడం మంచిది ఏదైనా సమస్యలు తలెత్తే అవకాశం కూడా కలదు తులారాశి చిత్తానక్షత్రం వారికి ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉడదడుకులు ఉంటాయి అవి ఆహార నియమావళి సకాలంలో పూర్తి చేయాలి అశ్రద్ధ వహించుకోండి అలాగే వీరు విష్ణు సహస్రనామం జపించుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది స్వాతి నక్షత్రం వారికి సాధన సారా ఎక్కువ శ్రమ పడాలి అధిక మోతాదులో శ్రమ పడితే తత్ఫలితం ఫలితం లభిస్తుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి జనాలు సహాయ సహకారాలు కూడా పొందే ఆస్కారం మిక్కిలి ఉంటుంది విశాఖ నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను నవగ్రహ ప్రయోజనం చేసి శనికి తైలాభిషేకం చేసుకుని శివాలయ దర్శనం చేసుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది వృత్తిక రాశి విశాఖ నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన సమస్యలు ఉంటాయి అవి సమస్య పోవడానికి నవగ్రహ ప్రేక్షణ చేసి శనికి తైలాభిషేకం చేసుకుని నల్లన వస్త్రం ధరిస్తే క్షేమదాయకంగా ఉంటుంది అనురాధ నక్షత్రం మిత్ర తారాయత్తం మిత్రుల సంఘీభావం ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా ఉంటాయి ఉద్యోగస్తులకు పై అధికారుల వల్ల మనలు పొందుతారు అనుకూల స్థలాలకి ట్రాన్స్ఫర్లు అవుతాయి ప్రమోషన్లు వచ్చే అవకాశం కూడా కలరు జ్యేష్ఠ నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులన్నీ సకాలంలో పోతారు ఇబ్బంది జనాలు సహాయ సహకారాలు లభిస్తాయి ధనసరాశి మూలా నక్షత్రం జన్మతారాయక్తం కాస్త బుడద ఉన్న సమస్య పోవడానికి శుభ పంచాక్షరి జపించుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులని సకాలంలో పూర్తి అవుతాయి పూర్వష నక్షత్రం వారికి సంపత్ తారాయత్తం అనుకున్న పనులని సజాగా సాగుతాయి ఈరోజు చేపట్టే ప్రతి పని కూడా దిగ్విజయంగా పూర్తి అయ్యడానికి ఆస్కారాలు మెండుగా ఉన్నాయి ఉత్తరాషాడ నక్షత్రం వారికి మానసికమైన క్షోభ కుటుంబంలో కణతలు చిక్కులు చికాకులు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను వీరు గోవుకి సేవ చేసుకుని రావి చెట్టు వేప చెట్టుకి ప్రదక్షిణ చేస్తే క్షేమదాయకంగా ఉంటుంది అలాగే శివాలయ దర్శనం కూడా యోగదాయకంగా ఉంటుంది మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం వారికి మానసికమైన ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను వీరు ఈరోజు గోవుకి ఆహారం సమర్పించడం ఎంతైనా ముఖ్యం శ్రవణ నక్షత్రం వారికి క్షేమత క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తయితే జనాలు సహాయ సహకారాలు పొందుతారు నూతన వస్తువు వాహనాలు కొనుగోలు చేసుకోవడానికి అవకాశాలు మెండిగా ఉన్నాయి నూతనంగా ఏదైనా గృహ నిర్మాణం కూడా చేపట్టే అవకాశం కూడా కలదు ప్రయత్నం చేసినా సరే అవుతుంది ధనిష్ట నక్షత్రం వారికి మానసిక రీత్యా ఇబ్బందులు ఉంటాయి వీరు ఈరోజు కనకధారా సూత్రం చదువుకోవడం మంచిది అలాగనే ప్రయాణాల్లో ఒడిదడుకులు ఉంటాయి నూతన వాహనాలు కొనుగోలు చేసుకునే విషయంలోని కాస్త ఆచి తూచి అడుగులు వేయడం చాలా ఉత్తమం కుంభరాశి ధనిష్ట నక్షత్రం వారికి ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి ఆహార నియమావళి సకాలంలో పూర్తి చేయాలి అలాగనే చెట్ల చికిత్సలు పడే అవకాశం కూడా కలదు వీరి ఈరోజు కనకదార స్తోత్రం లేదంటే లలిత సహస్రం చదువుకునే ఎదల క్షేమదాయకంగా ఉంటుంది శతభిషా నక్షత్రం వారికి కారణం తారాయక శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమపడితే అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో పూర్తి అవ్వడానికి ఆస్కారాలు మెండుగా కలవు పూర్వాభాద్ర నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి దైలాభిషేకం చేసుకుంటే యోగదాయకంగా ఉంటుంది నల్లని వస్త్రం మిక్కిలి శ్రేష్టం ఈరోజు మీనరాశి పూర్వభద్రా నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను నవగ్రహ ప్రదర్శన చేసి శనికి తైలాభిషేకం చేసుకోవడం ఉత్తమమైన మార్గం ఉంటాయి ఉత్తర నక్షత్రం వారికి మిత్రతారా యొక్క మిత్రుల బా సంఘీభావంతో ఏదైనా సరే అనుకున్న పనులని సకాలం పూర్తవుతాయి విద్యార్థులకి ఉత్తీర్ణత ఫలం లభిస్తుంది అన్ని వర్గాల వారికి కూడా ఈరోజు కలిసి వచ్చే రోజు కూడా చెప్పవచ్చు రేవతి నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులని సకాలంలో పూర్తవుతాయి జనాల సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాల్ పంచుకుంటారు వీరు చేపట్టే ప్రతి పని కూడా సజావుగా సాగుతుంది ఈరోజు ఇలాగ ద్వాదశ రాశి విన్నారు ద్వాదశ రాశులు విన్న తర్వాత ముఖ్యమైన కనుక ఎవరికైనా సరే పురోహిత రీత్యా మీ ఇంత గృహ గృహప్రవేశాలు శుభకార్యాలు వివాహాది శుభకార్యాలు భారసాలు అలాగే ఉపనయన వివాహాదులు దోష నివారణ శాంతలు కూడా జరిపించవచ్చు తగు పురోహితులకి క్రింది సంప్రదించగల తృందరికి సర్వేజన సుఖనోభవంతు లోకా సమస్త సుఖనోభవంతు ఓం శాంతి శాంతి శాంతి